అధ్యక్ష, యాక్చువల్గా ఈ పెన్షన్లు ప్రతి దగ్గర మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఊర్లో పల్లె పండుగలకి మనము ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అర్హులైన వాళ్ళు యాక్చువల్గా ఈ పెన్షన్ దీంట్లో లేరు. గత ప్రభుత్వంలో అర్హులైన వాళ్ళందరినీ తీసేసి అనర్హులైన వాళ్ళకందరికీ కూడా చాలా మందికి పెన్షన్లు ఇన్వాల్వ్ చేస్తున్నారు అధ్యక్ష. కాబట్టి తప్పకుండా వీళ్ళ చాలా మంది బాధపడుతున్నారు ఈ పెన్షన్లతోటి. కొత్త పెన్షన్లు ఎన్రోల్ చేసుకోవడానికి చాలా పేపర్ అర్జీలు వస్తున్నాయి. సో మేము సచివాలయంకి వెళ్ళి ఎన్రోల్ చేసుకోండి యాప్ ద్వారా అంటే అక్కడ వాళ్ళు సరిగ్గా దానికి స్పందించటం లేదు. కాబట్టి ప్రజలు చాలా మంది కూడా మా కాన్స్టిట్యున్సీలో ప్రతి ఊర్లో కూడా ఈ పెన్షన్ల గురించి అర్హులైన వాళ్ళందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా దీనికి తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం అధ్యక్ష.
మినిస్టర్ గారు, గారు కొవ్వూరు.
ధన్యవాదాలు అధ్యక్ష. కూటమి ప్ర
టైం దృష్టిలో పెట్టుకోండి అమ్మా, టైం దృష్టిలో పెట్టుకోండి.
కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో తొలిసారి ప్రవేశపెట్టిన ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్పై సభలో నాకు మాట్లాడే అవకాశం కల్పించిన గౌరవనీయులు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి నా ప్రతి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా మీద నమ్మకంతో నన్ను టీటీడీ బోర్డు మెంబర్గా చేసి తద్వారా స్వామివారి సేవకు పంపిన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న ప్రతిసారి మీరు సీఎంగా వచ్చి రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, రాష్ట్రాన్ని ఆర్థికంగా గాడిలో పెట్టడం కోసం మీరు చూపించే శ్రద్ధ మరువలేనిది. ముఖ్యంగా రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పుడు ప్రగతి పథంలో నడపడం కోసం గత తెలుగుదేశం ప్రభుత్వంలో మీరు తీసుకున్న చొరవ, స్ఫూర్తి ఎవరూ మరవలేనిది. అమరావతి నిర్మాణం, పారిశ్రామిక అభివృద్ధి కోసం మీరు చేసిన బాటలు దేశంలో మిగిలిన రాష్ట్రాలతో పోటీ పడేలా మన రాష్ట్రంలో వైద్య, విద్యా రంగాలు ఇలా ఎన్నో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో ఉన్న మీ చిత్తశుద్ధిని అద్దం పడుతున్నాయి. ఆర్థిక సంక్షోభంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రస్తుత బడ్జెట్ కొత్త ఊపిరి పోసింది అనడంలో ఎటువంటి సందేహము లేదు. అధ్యక్ష, ఆర్థిక మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టిన రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల బడ్జెట్లో వ్యవసాయం, విద్య, వైద్యం, ఇరిగేషన్, పంచాయతీరాజ్ మరియు బీసీ సంక్షేమం లాంటి ప్రధాన శాఖల కేటాయింపుల గణాంకాలు చూశాక అభివృద్ధితో పాటు ప్రజా సంక్షేమాన్ని సమపాళల్లో బ్యాలెన్స్ చేయగల సమర్థవంతమైన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి మనం అందరము తెలుసుకోవాలి అధ్యక్ష. మనది ప్రధానంగా వ్యవసాయ ఆధారిత రాష్ట్రం అన్న వాస్తవాన్ని గుర్తించి వ్యవసాయం మరియు వ్యవసాయ అనుబంధ రంగాలకు నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలు కేటాయించి అన్నదాతలకు బాసటగా నిలిచిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ అచ్ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి రాష్ట్ర రైతాంగం రుణపడి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. రైతాంగాన్ని ఆదుకునేందుకు ఉచితంగా భూసార పరీక్షలు, విత్తనాలపై సబ్సిడీ, సబ్సిడీపై ఎరువుల సరఫరా లాంటి ప్రోత్సాహకాలు అందిస్తున్న రైతు పక్షపాత విధానాలను స్వాగతిస్తున్నాను అధ్యక్ష. ఆర్గానిక్ వ్యవసాయ ఉత్పత్తులకు అంతర్జాతీయ స్థాయిలో డిమాండ్ ఉన్న నేపథ్యంలో ప్రకృతి వ్యవసాయానికి కేటాయించిన నాలుగు వందల ఇరవై రెండు పాయింట్ తొంభై ఆరు కోట్లను పెంచే దిశగా చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను అధ్యక్ష. ప్రకృతి వ్యవసాయ విధానాలపై రైతులకు అవగాహన పెంచేందుకై సాగునీటి సదుపాయాలు పుష్కలంగా ఉన్న నా నియోజకవర్గం కోవూరు నియోజకవర్గంలో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష. బడ్జెట్లో సాగునీటి రంగానికి పదహారు వేల కోట్లు కేటాయించారు అధ్యక్ష. ఈ సందర్భంగా మా కోవూరు నియోజకవర్గం పరిధిలో సుమారు ఒక లక్ష యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించే కనిగిరి రిజర్వ రిజర్వాయర్ను పటిష్టపరిచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఇందుకోసం నిధులు కేటాయించాలని మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష. మన ప్రియతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక ఆంధ్రప్రదేశ్కు దార్ దారేదంటూ పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు మన రాష్ట్రానికి తరలి వస్తున్న తీరు చూస్తుంటే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు తరచూ ప్రస్తావించే సంపద సృష్టిస్తా అనే మాటలు అక్షరాల నిజమవుతున్నాయి అధ్యక్ష. గ్రీన్ ఎనర్జీ, టూరిజం, IT మరియు డ్రోన్ టెక్నాలజీ రంగాల్లో వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు రిలయన్స్ లాంటి దిగ్గజ కంపెనీలు క్యూ కడుతున్నాయంటే మన ప్రభుత్వం ప్రవేశపెట్టిన new industrial policy four point జీరోతో పాటు యువ నాయకులు గౌరవ మానవ వనరుల IT శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు ఇటీవల విదేశీ పారిశ్రామికవేత్తలతో జరిపిన సంప్రదింపులు కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు అధ్యక్ష. ఓవైపు నేషనల్ హైవే, మరోవైపు రైల్వే ట్రాక్తో పాటు కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో అంతర్జాతీయ ఎగుమతులు దిగుమతులకు అనువైన పోర్టు సౌకర్యమున్న కోవూరు నియోజకవర్గ పరిధిలో రెండు వేల ఏడు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఇఫ్కో కిసాన్ సెజ్లో పరిశ్రమలు పెట్టేలా పారిశ్రామికవేత్తలను ఒప్పించేలా చొరవ చూపాల్సిందిగా మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని మనవి చేసుకుంటున్నాను అధ్యక్ష.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి మహిళలకు పార్టీ పట్ల ఎనలేని అభిమానం ఉంది. మీరు తీసుకొచ్చిన పొదుపు సంఘాలు, డాక్వా గ్రూపులు లాంటివి మహిళల అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతున్నాయి అధ్యక్ష. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలకు బడ్జెట్లో నిధులు కేటాయించడం కూటమి ప్రభుత్వం ప్రాధాన్యతలను విస్తరిస్తుంది అధ్యక్ష. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఇప్పటికే దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నాం. దీని ద్వారా దాదాపు ఐదు లక్షల మంది లబ్ధిదారులకు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయల మేర రాయితీ సొమ్ము వారి ఖాతాల్లో జమ చేయడం సంతోషకరం అధ్యక్ష. త్వరలో మహిళలకు ఉచిత బస్ సౌకర్యాన్ని కూడా కల్పించనున్నారు. దీని ద్వారా మహిళలు పై ఆర్థిక భారాన్ని మరింత తగ్గించే అవకాశం ఉంది అధ్యక్ష. ఈ బడ్జెట్లో వా వాటికి ప్రత్యేక నిధులను కేటాయించి మహిళలను అభ్యున్నతికి తోడ్పడుతున్నందుకు ఒక మహిళగా, ఒక మహిళా శాసనసభ్యురాలుగా ఎంతగానో సంతోషిస్తున్నాను అధ్యక్ష. బీసీల అభ్యున్నతి కోసం ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్ల రూపాయలు కేటాయించి తెలుగుదేశం బలహీన వర్గాల పార్టీ అని చాటి చెప్పడంతో పాటు రాష్ట్ర జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీల సంక్షేమానికి సముచిత ప్రాధాన్యత ఇచ్చినందుకు అభినందనలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో పంచాయతీరాజ్ మరియు గ్రామాణ గ్రామీణాభివృద్ధి శాఖకు పదహారు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు కేటాయింపులు చూశాక ఇన్నాళ్లుగా అభివృద్ధి స్తంభించిపోయి కళ తప్పిన పల్లెలు మంచి రోజులు వచ్చాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు అధ్యక్ష. విద్యారంగానికి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించి చదువుకు పెద్ద పీట వేశారు అధ్యక్ష. అయితే మా కోవూరు నియోజకవర్గంలో పలుచోట్ల అదనపు తరగతి గదులు అసంపూర్తిగా ఉన్నాయి అధ్యక్ష. చాలా స్కూళ్లలో కాంపౌండ్ వాల్స్ లేవు. అదేవిధంగా చాలా పాఠశాలల్లో టాయిలెట్స్ లేక విద్యార్థిని విద్యార్థులు అవస్థపడుతున్నారు. గత ప్రభుత్వంలో నాడు నేడు పేరుతో ఏ ఒక్క స్కూల్ కూడా బాగు చేసిన పాపాన్ని పోలేదు అధ్యక్ష. పై సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపగలరని మీ ద్వారా మనవి చేసుకుంటున్నాను అధ్యక్ష. వైద్య రంగానికి దాదాపు పద్దెనిమిది వందల నాలుగు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు కేటాయించడం హర్షించదగ్గ విషయమని, దీని ద్వారా రాష్ట్ర ప్రజలకు సరైన చికిత్స అందించేందుకు ప్రభుత్వ ఆసుపత్రుల్లో వీలవుతుంది అధ్యక్ష. అయితే మా కోవూరు నియోజకవర్గంలోని కోవూరు మండలంలో దాదాపు ఎనభై వేల మంది జనాభా ఉన్నవారికి కేవలం ఇనమడుగులో ఒక పిహెచ్సి మాత్రమే ఉంది అధ్యక్ష. కాబట్టి ఈ ప్రాంతంలో మరో పిహెచ్సి ఏర్పాటు చేసేలా సత్వర చర్యలు తీసుకోవాలని అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష. గతంలో G O number two one seven వల్ల మత్స్యకారులు జీవనోపాధిని కోల్పోయి పరిస్థితి నెలకొని ఉండేది. అలాంటి జీవోను రద్దు చేసి మత్స్యకారుల అభివృద్ధికి తోడ్పడుతున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. మా కోవూరు నియోజకవర్గంలో తీర ప్రాంతం అధికంగా ఉంటుంది. తీరం వెంబడి మత్స్యకారులు అధిక సంఖ్యలో ఉంటారు అధ్యక్ష. వారికి ప్రత్యేకంగా వైద్య సదుపాయాలు అందేలా అందేలా హెల్త్ సెంటర్స్ని ఏర్పాటు చేసేందుకు తగులు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మా నియోజకవర్గ మత్స్యకారులందరి తరఫున కోరుతున్నాను అధ్యక్ష.
ఓకే
భారతదేశంలోనే అత్యధిక విస్తీర్ణంతో ఆక్వా సాగు జరిగేది ఆంధ్రప్రదేశ్లోనే అన్న వాస్తవాన్ని గుర్తించి ఆక్వా రైతాంగ ప్రజ ప్రయోజనాలు కాపాడేందుకై ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఆక్వా కల్చర్ అథారిటీ ఏర్పాటు చేయడం అభినందనీయం అధ్యక్ష. ఆక్వా రైతులను ఆదుకునేందుకై గతంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆక్వా రైతులకు విద్యుత్పై సబ్సిడీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. నేను ప్రాతినిధ్యం వహించే కోవూరు నియోజకవర్గం పెద్ద సంఖ్యలో రైతులు రొయ్యలు సాగు చేస్తుంటారు అధ్యక్ష. నిలకడలేని ధరలు, వైరస్ల వల్ల కారణంగా ప్రస్తుతం ఆక్వా రంగం సంక్షోభంలో ఉంది అధ్యక్ష. పీకల్లోతు కష్టాల్లో ఉన్న ఆక్వా రైతు రైతాంగాన్ని ఆదుకోవాలంటే ఫీడ్ ధరలు తగ్గించే దిశగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలి అధ్యక్ష. ఆక్వా ఫీడ్ తయారీలో ప్రధాన ముడి సరుకైన సోయా కొనుగోలులో ప్రభుత్వం సబ్సిడీ ఇస్తే మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ తగ్గుతుంది అధ్యక్ష. ఆ సబ్సిడీ ద్వారా ఆక్వా రైతులకు ప్రయోజనం చేకూరేలా ఫీడ్ ధర తగ్గించి రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
ఓకే అమ్మా.
గత ప్రభుత్వంలో నిలిచిపోయిన అభివృద్ధి పనులు తిరిగి పునఃప్రారంభించి తద్వారా మన రాష్ట్రాన్ని దేశంలోనే అత్యున్నత స్థానంలో ఉంచడం కోసం సీఎం గారు చూపిస్తున్న చొరవకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం శిరస్సు వంచి నమస్కరిస్తుంది అధ్యక్ష.
ఓకే అమ్మా.
ధన్యవాదాలు అధ్యక్ష.
సార్, పెద్దలు ఆంజనేయులు గారు.